సిటీ విజన్ ప్రేక్షకులకు నమస్కారం. దైవ దర్శనం కార్యక్రమానికి స్వాగతం. మన హిందూ దేవుళ్ళ చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తుల్లో బ్రహ్మ ఒకరు. బ్రహ్మ విష్ణువు బొడ్డు నుంచి పుట్టుకొచ్చిన కమలంలో ఆవిర్భవించాడు. అందుకే విష్ణువును కమలనాభుడు, పద్మనాభుడు అని, బ్రహ్మను కమల సంభవుడు అని అంటారు. త్రిమూర్తుల్లో బ్రహ్మ సృష్టికర్త. ఈయన నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాల పాటు సృష్టిని కొనసాగిస్తాడు. ఈ కాలాన్ని కల్పమంటారు. ఇది బ్రహ్మకు ఒక పగలు. కల్పం ముగిశాక గొప్ప ప్రళయం వచ్చి సృష్టి యావత్తు తుడిచిపెట్టుకొని పోతుంది. అది కల్పాంతం. కల్పాంతం నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాల పాటు కొనసాగుతుంది. అది బ్రహ్మకు రాత్రి. ఒక కల్పం కల్పాంతం కలిస్తే బ్రహ్మకు ఒక రోజు. ఇలాంటి రోజులు మూడు వందల అరవై గడిస్తే అది బ్రహ్మకు ఒక సంవత్సరం. ఇలాంటి సంవత్సరాలు వంద గడిస్తే బ్రహ్మకు ఆయుర్దాయం తీరిపోతుంది. అప్పుడు ఇప్పుడున్న బ్రహ్మస్థానంలో ఇంకొకరు బ్రహ్మత్వం పొందుతారు. హనుమంతుడిని కాబోయే బ్రహ్మగా చెబుతారు. ప్రస్తావన: త్రిమూర్తులలో ఒకడు. ఇతడు చతుర్ముఖుడు. బ్రహ్మ ఒక హిందూ దేవుడు. విష్ణువు శివుడిని కలిగి ఉన్న అత్యున్నత దైవత్వం యొక్క త్రిమూర్తులలో త్రిమూర్తిలో సృష్టికర్త అని పిలుస్తారు. అతను సృష్టి, జ్ఞానం, వేదాలతో సంబంధం కలిగి ఉన్నాడు. సృష్టి ఇతిహాసాల్లో బ్రహ్మ ప్రముఖంగా ప్రస్తావించబడ్డాడు. కొన్ని పురాణాల్లో అతను హిరణ్యగర్భ అని పిలువబడే బంగారు పిండంలో తనను తాను సృష్టించుకున్నాడు. బ్రహ్మను తరచుగా వేదదేవుడు ప్రజాపతితో గుర్తిస్తారు. వేదకాలానంతర కాలంలో బ్రహ్మ ఒక ప్రముఖ దేవుడు. అతని శాఖ ఉనికిలో ఉంది. అయితే ఏడవ శతాబ్దం నాటికి అతను తన ప్రాముఖ్యతను కోల్పోయాడు. విష్ణు, శివ, మహాదేవి వంటి ఇతర ప్రధాన దేవతలచే కూడా అతను పూజించబడ్డాడు. ప్రధాన దేవతలచే సృష్టించబడిన ద్వితీయ సృష్టికర్త పాత్రకు తగ్గించబడ్డాడు. బ్రహ్మను సాధారణంగా ఎరుపు లేదా బంగారు రంగు గడ్డం కలిగిన వ్యక్తిగా, నాలుగు తలలు మరియు చేతులు కలిగి ఉంటాడు. అతని నాలుగు తలలు నాలుగు వేదాలను సూచిస్తాయి, నాలుగు ప్రధాన దిశలను సూచిస్తాయి. అతను కమలం మీద కూర్చుని ఉంటాడు. అతని వాహనం ఒక హంస.
గ్రంథాల ప్రకారం బ్రహ్మ తన పిల్లలను తన మనస్సు నుండి సృష్టించాడు. అందువల్ల వారిని మానసపుత్రులుగా సూచిస్తారు. సమకాలీన హిందూ మతంలో బ్రహ్మ ప్రజాదరణ పొందిన ఆరాధనను ఆస్వాదించాడు. త్రిమూర్తులలోని ఇతర ఇద్దరు సభ్యుల కంటే చాలా తక్కువ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాడు. పురాతన గ్రంథాల్లో బ్రహ్మ గౌరవించబడ్డాడు. అయినప్పటికీ భారతదేశంలో ప్రాథమిక దేవతగా అరుదుగా పూజించబడ్డాడు. ఎందుకంటే అతని ఆరాధనకు అంకితమైన ముఖ్యమైన శాఖ ఏదీ లేదు. భారతదేశంలో అతనికి అంకితం చేయబడిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనవి రాజస్థాన్లోని పుష్కర్లోని బ్రహ్మాలయం, బ్యాంకాక్లోని ఎరావన్ మందిరం వంటి కొన్ని బ్రహ్మ దేవాలయాలు భారతదేశం వెలుపల కనిపిస్తాయి. ఇది థాయ్ బౌద్ధ సమాజంలో అపారమైన ప్రజాదరణ పొందింది. వేద సాహిత్యం బ్రహ్మ, విష్ణువు, శివుడి గురించిన కొన్ని ప్రస్తావనలో ఒకటి మైత్రాయన ఉపనిషత్తులోని ఐదవ ప్రపాఠకంలో ఉంది. ఇది బహుశా క్రీస్తుపూర్వం ఒకటవ సహస్రాబ్ది చివరిలో రాయబడింది. తమిళనాడులోని కుంభకోణంలోను, కేరళలోని తిరుపత్తూరులోను, మహారాష్ట్రలోని సోలాపూర్లోను బ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. బ్రహ్మ దేవాలయాలన్నిటిలోని పెద్దది కంబోడియాలోని ఆంగ్కోర్ what దేవాలయం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ధర్మపురి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గర్భగుడి పక్కన బ్రహ్మదేవుని విగ్రహం ఉంది. కర్ణాటక సంగీతం. కర్ణాటక సంగీతంలోని మేళకర్త రాగాలలో తొమ్మిదవ చక్రం పేరు, బ్రహ్మచక్రాల పేర్లు వాటితో సంబంధం ఉన్న సంఖ్యను సూచిస్తాయి.
ఇక్కడ నవబ్రహ్మలు అనగా తొమ్మిదవ చక్రం అని అర్థం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులని అందరికీ తెలిసిన విషయమే. అయితే త్రిమూర్తులలో బ్రహ్మ అందరికంటే చిన్నవాడన్న సంగతి తెలుసా? అందరికంటే చిన్నవాడైన బ్రహ్మ దేవుడు అందరికంటే వృద్ధునిగా కనిపించడానికి కారణమేంటి? అలాగే దేశంలో రెండు మూడు తప్ప బ్రహ్మదేవునికి ఆలయాలు లేకపోవడానికి గల కారణాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. సృష్టికర్త బ్రహ్మరహస్యం. సృష్టికర్త బ్రహ్మదేవుడికి ఆలయాలు ఎందుకు ఉండవు? త్రిమూర్తుల్లోకెల్లా చిన్నవాడైన బ్రహ్మ ఎప్పుడు వృద్ధుడిగానే ఉంటాడెందుకు? పురాణాలు ఏం చెప్తున్నాయి? ఈ విషయాలు తెలుసుకుందాం. పురాణాల్లో మూడు పుష్కరాలు ఇలా ఏర్పడ్డాయి. పద్మపురాణంలో వివరించిన బ్రహ్మకు సంబంధించి ఒక పౌరాణిక గాథ ఇది. పూర్వం వజ్రనాభుడు అనే రాక్షసుడు ఇంద్రాది దేవతలను, ప్రజలను హింసిస్తుండేవాడు. దేవతలంతా బ్రహ్మకు మొరపెట్టుకోగా బ్రహ్మ తన చేతిలోని తామర పువ్వునే ఆయుధంగా విసిరి ఆ రాక్షసరాజును సంహరించాడట. ఆ సందర్భంగా తామర పువ్వు నుంచి రేకులు మూడు చోట్ల రాలి మూడు సరస్సులు ఏర్పడ్డాయట. వాటినే జ్యేష్ఠ పుష్కర్, మధ్య పుష్కర్, కనిష్ట పుష్కర్ అని పిలుస్తున్నారు. పైగా బ్రహ్మ భూమి మీదకు వచ్చి తన చేతిలోని పుష్పం నుంచి రాలిపడ్డ ప్రదేశం కాబట్టి ఆ ప్రాంతానికి పుష్కర్ అని పేరు వచ్చిందని పద్మపురాణం ద్వారా తెలుస్తోంది. బ్రహ్మదేవుని యజ్ఞం. సృష్టికర్త బ్రహ్మ పుష్కర్ ప్రాంతంలో లోక కళ్యాణం కోసం యజ్ఞం చేయాలని సంకల్పించాడట. ఎలాంటి ఆటంకాలు లేకుండా యజ్ఞం ప్రశాంతంగా నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు చేశాడు. బ్రహ్మ రాక్షసులు దాడి చేయకుండా సరస్సుకి దక్షిణాన రత్నగిరి, ఉత్తరాన నీలగిరి, పశ్చిమాన సంచూర, తూర్పున సూర్యగిరి అనే కొండల్ని సృష్టించి దేవతలందరినీ ఆహ్వానించాడు. యజ్ఞానికి రాని సరస్వతి. సుముహూర్తం ఆసన్నమైంది. ఆహుతులంతా విచ్చేశారు. కానీ బ్రహ్మదేవుని ధర్మపత్ని సావిత్రీదేవి మాత్రం సమయానికి రాదు.
పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని భార్య సావిత్రి. ఈమెనే సరస్వతి అని కూడా పిలుస్తారు. సావిత్రీదేవి ఎంతకు రాకపోవడంతో బ్రహ్మ ఆమెను త్వరగా తీసుకొని రమ్మని తన కుమారుడైన నారదుడిని పంపిస్తాడు. నారదుని కలహానందం. అసలే నారదుడు, పైగా కలహభోజనుడని పేరు కూడా ఉంది. నారదుడు వెళ్ళేసరికి సావిత్రీదేవి రావడానికి సిద్ధంగానే ఉంది. కానీ కలహభోజనుడు ఊరికే ఉంటాడా? నువ్వు ఒక్కదానివే అప్పుడే వచ్చి ఏం చేస్తావు? నీ స్నేహితులతో కలిసి రమ్మని సలహా ఇస్తాడు. దాంతో తన సహచరులైన లక్ష్మి, పార్వతీలతో కలిసి వద్దామని సావిత్రి ఆగిపోతుంది. యజ్ఞవాటిక దగ్గర ముహూర్తం మించిపోతోంది. కానీ సావిత్రీదేవి జాడలేదు. బ్రహ్మదేవుని పునర్వివాహం. దేవతలు, ఋషులు అంతా సిద్ధంగా ఉన్నారు. ధర్మపత్ని లేకుండా యజ్ఞం చేయకూడదు. ఎలాగైనా అనుకున్న ముహూర్తానికే యజ్ఞం జరగాలన్న తలంపుతో బ్రహ్మదేవుడు ఇంద్రుడితో వెంటనే ఓ అమ్మాయిని చూడు, వివాహం చేసుకుని యజ్ఞం నిర్వహిస్తాను అనడంతో సమీపంలోని ఒక పాలమ్ముకునే అమ్మాయిని తీసుకొస్తాడు ఇంద్రుడు. శివుడు శ్రీ మహావిష్ణువు సలహాల ప్రకారం ఆమె శరీరాన్ని గోవులోకి పంపించడం ద్వారా శుద్ధి చేస్తారు. ఇలా చేస్తే ఆమె పునర్జన్మ ఎత్తినట్లేనని చెప్పి ఆమెకు అభ్యంగన స్నానం చేయించి సర్వాభరణ శోభితురాలిని చేస్తారు. గోవుతో శుద్ధి చేయబడింది కాబట్టి ఆమెకు గాయత్రి అని నామకరణం చేసి బ్రహ్మతో వివాహం జరిపించి నిర్ణీత సమయానికి యజ్ఞం ప్రారంభిస్తారు. యజ్ఞవాటిక చేరుకున్న సావిత్రి. యజ్ఞం పూర్తి కావస్తున్న సమయంలో అక్కడకు వచ్చిన సావిత్రీదేవి బ్రహ్మదేవుడి పక్కన మరో స్త్రీ ఉండటం చూసి ఉగ్రరూపం దాలుస్తుంది. సావిత్రీదేవి శాపం. ఆగ్రహించిన సావిత్రీదేవి బ్రహ్మదేవుడితో సహా అక్కడున్న వారందరినీ శపిస్తుంది. తన భర్త అయిన బ్రహ్మను వృద్ధుడైపోమ్మని, ఆయనకు ఒక్క పుష్కర్లో తప్ప మరెక్కడా ఆలయాలు ఉండవని శపిస్తుంది. అలాగే ఇంద్రునికి అన్ని యుద్ధాల్లోనూ ఓటమి తప్పదని శపిస్తుంది. శ్రీ మహావిష్ణువును మానవ జన్మ ఎత్తి భార్య వియోగంతో బాధపడతావని శపిస్తుంది. అలాగే శివుని శ్మశానంలో భూత ప్రేత గణాలతో జీవించమని శపిస్తుంది. బ్రాహ్మణులకు కూడా శాపం. బ్రహ్మకు గాయత్రీదేవితో పెళ్లి జరిపినందుకు సావిత్రీదేవి బ్రాహ్మణులు కూడా దారిద్ర్యంతో ఇల్లిల్లు తిరిగి భిక్షాటన చేసుకోమని శపిస్తుంది. అలాగే కుబేరుని వద్ద ఉన్న సంపదంతా దొంగల పాలై నిరుపేదగా మారమని శపిస్తుందట. తర్వాత ఆమె రత్నగిరి పర్వతాల్లోకి వెళ్ళి తపస్సమాధిలోకి వెళ్ళిపోయిందని, ఆపై నదిగా మారిందని, ఆమె సరస్వతి నది అని పద్మపురాణం ద్వారా తెలుస్తుంది. నిత్య సుమంగళి వరాన్నిచ్చే సావిత్రీదేవి. సావిత్రీదేవి నదిగా మారినందుకు చిహ్నంగా రత్నగిరి కొండ మీద సావిత్రిమాత ఆలయంతో పాటు ఓ చిన్న నీటి ప్రవాహం కూడా ఉంది. దీన్ని సావిత్రి నది అని పిలుస్తారు. సావిత్రీదేవిని పూజించిన స్త్రీలకు నిత్య సుమంగళి వరాన్ని ప్రసాదిస్తుందన్న నమ్మకంతో పుష్కర్ను సందర్శించిన భక్తులంతా ఆమె ఆలయాన్ని కూడా తప్పక దర్శిస్తారు.
శాప విమోచనం. ఆగ్రహంతో అందర్నీ శపించి సావిత్రిదేవి వెళ్ళిన తర్వాత బ్రహ్మదేవుడు బ్రాహ్మణులను యజ్ఞం పూర్తి చేయమని కోరతాడు. అప్పుడు వారంతా ముందు తమకు శాప విముక్తి చేయమని, ఆ తర్వాతే యజ్ఞక్రతువు పూర్తి చేస్తామని అంటారట. అప్పటికే యజ్ఞఫలంతో సిద్ధించిన శక్తులతో గాయత్రీదేవి పుష్కర్ ప్రముఖ తీర్థక్షేత్రంగా వర్ధిల్లుతుందని, ఇంద్రుడు మళ్ళీ స్వర్గాన్ని గెలుచుకుంటాడని, విష్ణుమూర్తి శ్రీరాముని అవతారంలో భార్య వియోగాన్ని అనుభవిస్తాడని గాయత్రీదేవి శాప విమోచనాన్ని చెబుతుంది. అదేవిధంగా బ్రాహ్మణులు గురువులుగా గౌరవాన్ని అందుకుంటారంటూ శాప తీవ్రతను తగ్గిస్తుందట. ఇందుకే బ్రహ్మకు ఆలయాలు ఉండవు. బ్రహ్మ దేవాలయం పుష్కర్లో మాత్రమే ఉండటానికి ఇదే కారణమట. అలాగే త్రిమూర్తుల్లో బ్రహ్మ వృద్ధుడిగా కనిపించడానికి కారణం కూడా సావిత్రీదేవి శాపమే అని పద్మపురాణం చెబుతోంది. అయితే అరుదుగా అయినా దేశంలో రెండు మూడు చోట్ల బ్రహ్మదేవుని ఆలయాలను చూడవచ్చు. ముఖ్యంగా ఈ మొత్తం సంఘటనకు వేదిక అయిన రాజస్థాన్లోని పుష్కర్ బ్రహ్మదేవుని తొలి ఆలయంగా విరజిల్లుతోంది. ఒక్కసారి పుష్కర్లోని బ్రహ్మదేవుని ఆలయాన్ని సందర్శిస్తే ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయని, మోక్షాన్ని పొందుతారని పురాణం వచనం. శుభం భూయాత్. ఇది ఇవాల్టి దైవ దర్శనం. రేపటి దైవ దర్శనంలో మరో దేవాలయ విశిష్టతతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.